ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మణిపురి సిల్క్ అండి. మనకి ఏంటంటే కొంచెం ట్రస్సర్ ఫీల్ ఉంటుంది, కొంచెం మణిపురి సిల్క్ ఫీల్ ఉంటుంది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. సారీస్ ఏంటంటే స్మాల్ డిజైన్స్ అండి. ఇవి కూడా లైట్ మిస్ప్రింట్స్లోనే వచ్చేసాయి. సారీ నేను కంప్లీట్గా చూపిస్తాను, చూసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇక్కడ ఏంటంటే మనకి డైయింగ్ డిఫెక్టే అండి. పర్టికులర్గా డ్యామేజ్లు అయితే నోటీస్ కాలే కానీ డైయింగ్ డిఫెక్ట్లే అండి. కొన్నిటికి బ్లౌజెస్ కూడా రాలేదు. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ ఎంత?
289.
289. ప్రైస్ వచ్చేటప్పటికి 289, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మీరు రెగ్యులర్గా యూస్కి అయితే పర్లేదు అని అనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. కాస్ట్ కూడా very very reasonable. Single sari కావాలి అన్నా సింగిల్ శారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి లైట్ లావెండర్ అండి. యాక్చువల్గా ఈ శారీకి అయితే బ్లౌజ్ రాలేదండి. బ్లౌజ్ రాలే కదా దీనికి?
బ్లౌజ్ లేదండి.
ఈ శారీకి అయితే బ్లౌజ్ రాలేదు. ఇంకోటి చిన్నది ఎక్కడో నాకు కొంచెం వీవింగ్ అది కూడా ఏదో ప్రాబ్లం అనిపించిందండి. శారీ అయితే ఓవరాల్గా బాగుంది. అవన్నీ ఎక్కడ వస్తాయి ఎలా వస్తాయి అంటే చూసి శుభ్రంగా మనం కూడా 399 సేల్ చేయొచ్చండి. బట్ ఓకే, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 289 క్లియరెన్స్ సేల్. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. చెప్పాను కదా, చిన్న లైట్ మిస్ప్రింట్స్ అయితే పక్కాగా వస్తాయి. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. మళ్ళీ తర్వాత అక్కడ వచ్చాయండి ఇక్కడ వచ్చాయండి అంటే నేనైతే ఏం చేయలేను, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పి వీడియో ఇచ్చేస్తున్నాను. ఓకేనా? కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ఇది కూడా అంతే అండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది కదా, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బాగుంది ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. నీడ్ ఉంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 289 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది బ్లూ కలర్కి మనకి ఏంటంటే కింద లైట్ శ్రీ గ్రీన్ అనమాట, శ్రీ గ్రీన్ అనమాట. మిస్ప్రింట్స్ మాత్రమే వస్తాయి, డ్యామేజ్లు అయితే నోటీస్ కాలేదు. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు కూడా చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. ఇది పళ్ళు అండి. ఓకే, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి బ్రింజల్ కలర్ శారీ అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. దీనికి ఏమన్నా డిఫెక్ట్ కనిపించిందమ్మా?
నాకు గుర్తులేదు, చాలా రోజులైంది.
చాలా రోజులైంది వీడియో, ఓపెన్ వీడియో కూడా అంతకుముందు ఇచ్చాను. బట్ ఇప్పుడు లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి. మిస్ప్రింట్ మాత్రం కంపల్సరీగా వస్తుందండి, వస్తుంది అనేది తీసుకోండి. తర్వాత ఎక్కడన్నా ఏంటంటే చిన్న వీవింగ్ డిఫెక్ట్ కూడా వచ్చాయి.
సూక్ష్మ లోపాలు అంటారు.
కొన్నిటికి ఏంటంటే మిస్ప్రింట్స్ వచ్చాయి, కొన్నిటికి వీవింగ్ డిఫెక్ట్స్ వచ్చాయి. ఇది గ్రే కలరు, ఎలిఫెంట్ గ్రే అనమాట. ప్లెయిన్ శారీ, బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఇదిగో ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకేనా? ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.